తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వము తెలంగాణ ఉద్యమ ఆనవాళ్ళు ఉన్నటువంటి తెలంగాణ చరిత్రకి ప్రతీకగా ఉన్నటువంటి ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ మీద పగబట్టింది, కక్ష కట్టింది అనేది నా అభిప్రాయము. ఇవాళ ఒక ఇన్నయ్య మీద కక్ష కట్టదలుచుకుంటే, పగ తీర్చుకోదలుచుకుంటే అది వేరే చరిత్ర. కానీ తెలంగాణ జోలుకొచ్చిన వాళ్ళు నిజామే పారిపోయిండు, ఆ ఆంధ్ర పాలక వర్గాలు పారిపోయినాయి. రేవంత్ అన్న మీరు కూడా ఆ తెలంగాణతో పెట్టుకుంటే మీరు కూడా కాలగర్భంలో కలిసిపోతారు. కాబట్టి మీరు అనవసరంగా గోక్కోకు. నీ నెత్తి మీద ఏమైనా సరీశ్వరుడు ఉంటే నువ్వు బాత్రూంలో పోయినప్పుడు, బెడ్రూమ్లో పోయినప్పుడు జర చూసుకో. నీ చుట్టూ ఉన్నోళ్ళు ఈ ఈ ఎస్ఎల్ఆర్లు, ఏకే ఫార్టీ సెవెన్లు, ఈ జామర్ కార్లు ఏం చెయ్యవు రేవంత్ అన్న. నిన్ను నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు. ఈ దళితులు, ఆదివాసీలు, బలి బడుగు బలైన వర్గాల వాళ్ళే తీసుకొచ్చిండ్రు. నువ్వు మర్చిపోయినావు అప్పుడే అప్పుడే మర్చిపోతే ఎట్లా? కాబట్టి మీరు ఇప్పటికైనా సోయితో ఉండి, తెలంగాణ సోయితో ఉండి, తెలంగాణ తల్లి సోయితో ఉండి, తెలంగాణ చరిత్ర ఆనవాళ్ళని సంక్షిప్తం చేయడానికి అయితేనేమో ఇక్కడే ఉంచండి, లేదంటే తెలంగాణ పేరు మ్యూజియం పేరుతోటి ఇక్కడ ఒక తెలంగాణ మ్యూజియాన్ని ఏర్పాటు చేయండి. అది కూడా చేత కాకపోతే మీరు అంటున్నారు కదా, మీకు ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకి బ్రాండ్ మాస్టరు రేవంత్ అంటున్నాడు కదా, ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్న ఏర్పాటు చేయండి. అంతేగాని మీరు ఇవేవి చేయకుండా క్లబ్బు పేరుతోటి నిర్మాణం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఎప్పటికీ మీరు ఉండలేరు, మీరు స్వాస్థ్యం కాదు. ఏదో ఒక రోజు తెలంగాణ అమరవీరుల ఆశయ సాధనలో, ఉద్యమ ఆకాంక్షల సాధనలో మా ప్రజల ప్రభుత్వాలు వస్తాయి. అప్పుడైనా దీన్ని ఖచ్చితంగా కూకటి వేళ్లతోటి మేము కావచ్చు, మా వారసులు కావచ్చు, కూల్చివేస్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వము తెలంగాణ ఉద్యమ ఆనవాళ్ళు ఉన్నటువంటి తెలంగాణ చరిత్రకి ప్రతీకగా ఉన్నటువంటి ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ మీద పగబట్టింది, కక్ష కట్టింది అనేది నా అభిప్రాయము. ఇవాళ ఒక ఇన్నయ్య మీద కక్ష కట్టదలుచుకుంటే, పగ తీర్చుకోదలుచుకుంటే అది వేరే చరిత్ర. కానీ తెలంగాణ జోలుకొచ్చిన వాళ్ళు నిజామే పారిపోయిండు, ఆ ఆంధ్ర పాలక వర్గాలు పారిపోయినాయి. రేవంత్ అన్న మీరు కూడా ఆ తెలంగాణతో పెట్టుకుంటే మీరు కూడా కాలగర్భంలో కలిసిపోతారు. కాబట్టి మీరు అనవసరంగా గోక్కోకు. నీ నెత్తి మీద ఏమైనా సరీశ్వరుడు ఉంటే నువ్వు బాత్రూంలో పోయినప్పుడు, బెడ్రూమ్లో పోయినప్పుడు జర చూసుకో. నీ చుట్టూ ఉన్నోళ్ళు ఈ ఈ ఎస్ఎల్ఆర్లు, ఏకే ఫార్టీ సెవెన్లు, ఈ జామర్ కార్లు ఏం చెయ్యవు రేవంత్ అన్న. నిన్ను నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు. ఈ దళితులు, ఆదివాసీలు, బలి బడుగు బలైన వర్గాల వాళ్ళే తీసుకొచ్చిండ్రు. నువ్వు మర్చిపోయినావు అప్పుడే అప్పుడే మర్చిపోతే ఎట్లా?
కాబట్టి మీరు ఇప్పటికైనా సోయితో ఉండి, తెలంగాణ సోయితో ఉండి, తెలంగాణ తల్లి సోయితో ఉండి, తెలంగాణ చరిత్ర ఆనవాళ్ళని సంక్షిప్తం చేయడానికి అయితేనేమో ఇక్కడే ఉంచండి, లేదంటే తెలంగాణ పేరు మ్యూజియం పేరుతోటి ఇక్కడ ఒక తెలంగాణ మ్యూజియాన్ని ఏర్పాటు చేయండి. అది కూడా చేత కాకపోతే మీరు అంటున్నారు కదా, మీకు ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకి బ్రాండ్ మాస్టరు రేవంత్ అంటున్నాడు కదా, ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్న ఏర్పాటు చేయండి. అంతేగాని మీరు ఇవేవి చేయకుండా క్లబ్బు పేరుతోటి నిర్మాణం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఎప్పటికీ మీరు ఉండలేరు, మీరు స్వాస్థ్యం కాదు. ఏదో ఒక రోజు తెలంగాణ అమరవీరుల ఆశయ సాధనలో, ఉద్యమ ఆకాంక్షల సాధనలో మా ప్రజల ప్రభుత్వాలు వస్తాయి. అప్పుడైనా దీన్ని ఖచ్చితంగా కూకటి వేళ్లతోటి మేము కావచ్చు, మా వారసులు కావచ్చు, కూల్చివేస్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.